ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. ప్రజ్ఞాపూర్ ఊర చెరువు సమస్య పరిష్కారం కోసం అన్ని పార్టీలు ఏకమై పోరాటానికి సిద్ధం కావాలి. బీజేపీ దళిత నాయకుడు శ్రీనివాస్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గజ్వేల్, సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కాలువల సమస్య పరిష్కారానికి అన్ని పార్టీలు కలిసి పోరాటానికి సిద్ధం కావాలని బీజేపీ దళిత నాయకుడు సల్లా శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రజ్ఞాపూర్లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో సోమవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, బీఆర్ఎస్ నేత వంటేరు ప్రతాపరెడ్డి గ్రామ దళితుల భూములను తక్కువ రేటుకు స్వాధీనం చేసుకుని ఫ్లాట్లు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఊర చెరువు కాలువలను మూసివేసి కబ్జా చేయడం, ఎన్నికల సమయంలో పార్టీలు మార్చి కార్యకర్తలను మోసం చేయడం, హరీష్ రావు ఫోన్ చేసి కేసీఆర్ని ఓడించాలని ఫోన్ చేసినట్లు చెప్పిన మాటలు వాస్తవం కాదా? కోటమైసమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తా అని ప్రజలను తప్పుదోవ పట్టించిన మాటలు ఆయన గుర్తు చేశారు. చెరువు నీళ్లు పొంగి కాలనీలోకి వచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సమస్యల పరిష్కారానికి ముందుకు రాకుండా మాజీ మున్సిపల్ చైర్మన్ గడిపల్లి భాస్కర్ పై వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ నేతలపై అవసరమైతే న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సమావేశంలో బీజేపీ నేతలు కొలుపుల నరేందర్, వడ్డేపల్లి ప్రసాద్, తలారి రాజు, మంగళపల్లి సత్యనారాయణ, శ్రీరామకృష్ణ, బద్రీ పాండే, నర్సీరవి, ఈలబాబు, గోపాల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజ్ఞాపూర్ పక్షాన మరి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే ఏంటంటే, మరి నిన్న ప్రజ్ఞాపూర్ సంబంధించిన బీఆర్ఎస్ కొంతమంది చోటామోటా నాయకులు మరి బీజేపీపై బురద జల్లే కార్యక్రమం మరి చేయడం జరిగింది. అంతేకాకుండా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి వారి కుమారుడైనటువంటి అను పైన కూడా తీవ్రమైన పదజాలంతో మరి దూషిస్తూ మాట్లాడడం జరిగింది. రాజకీయాల్లో ఒడిదుడుకులు అనేది కామను, కానీ మనము స్థాయిని మరిచి మరి మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు. మరి ఎదుటి వాళ్ళు కూడా వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటుంది. మరి మేమే మాట్లాడతాము, మాకు ఎదురు లేదనే విధంగా మరి మాట్లాడడం జరిగింది. కానీ సమస్య ఏంది, సమస్య పైన మాట్లాడాలి. సమస్యను పక్కదారి పట్టించి వ్యక్తిగత దూషణలు చేయడం ఇది ఎంతవరకు కరెక్టు? అదే ప్రజ్ఞాపూర్ ఊర చెరువుకు సంబంధించిన సమస్య ఇది. ప్రజ్ఞాపూర్ సంబంధించిన ఊర చెరువు మరి గత నెల 15 రోజుల క్రితం మరి భారీ వర్షాలకు మరి తెలంగాణ వ్యాప్తంగా కురిసే భారీ వర్షాలకు మరి అన్ని ప్రాజెక్టులు మరి అన్ని కుంట చెరువులు నిండడం జరిగింది. మరి ఈ ప్రజ్ఞాపూర్ ఊర చెరువు నిండి మరి రోడ్డు మీద అలుగు పడుతున్న సంగతి తెలుసు. మరి ఈ విషయాన్ని బీజేపీ నాయకులు జిల్లా నాయకులు, మండల నాయకులు, ఊరు నాయకులు ఈ సమస్య పరిష్కారం కోసం మరి ఒకరోజు ధర్నా కార్యక్రమం రోడ్డు మీద చేసి మరి కలెక్టర్ గారికి మరి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండంలో సమస్య పరిష్కారం కోసం మీరు మరి చొరవ చూపాలని చెప్పి కలెక్టర్ విన్నవించుకున్న తరుణంలో మరి ప్రెస్ మీట్ పెట్టి మరి దీనికి కారణం ఏంటి, ఈ ప్రజ్ఞాపూర్ ఊర చెరువు ఈ రోడ్డు మీదకి రావడానికి కారణాలు ఏంటి అని చెప్పి పదే పదే మరి మాట్లాడుతున్న సంగతి తెలుసు. కానీ ప్రజ్ఞాపూర్ నిన్న మాట్లాడిన మరి చోటమోట బీఆర్ఎస్ నాయకులకు సో ప్రజ్ఞాపూర్ ఊర చెరువుకు ఎన్ని మనకు కల్వర్ట్లు ఉండే, అసలు చెరువు నిండితే ఏడికెళ్ళి ఎంత దూరంకి వెళ్ళి వాటర్ ఫ్లో అవుతుంది, ఎటు పోతాయి అనే విషయం మనకు వాళ్ళు గ్రహించి మాట్లాడుతారా మరి తెలియదు. అయితే ప్రజ్ఞాపూర్ ఊర చెరువు పరిస్థితి మనకు డబుల్ రోడ్ కాకముందు ఈ రకమైన పద్ధతి ఉండే. ఇది ప్రజ్ఞాపూర్ చెరువు పైన ఉండేది. ఇది ప్రజ్ఞాపూర్ ఊర చెరువు నుంచి మద్దతు దుంకి ఇక్కడికి వచ్చేది. ఇక్కడ నయము సలీము నయము ఇగో ఇక్కడ వాళ్ళ ఇల్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఎదురుగా కాల్వటు ఉండే, ఈ కాల్వటు మూసివేయడం జరిగింది. ఈ కాల్వటు కాకపోతే ఇంకో కాల్వటు ఉండే. ఇది ఐపీపీ గ్యాస్ గోదాం రోడ్డు. ఈ కాల్వట్లోకి వెళ్ళి ఈ కాల్వటుకు ఐపీపీ గ్యాస్ గోదాం రోడ్డు కాడికి వెళ్ళి అక్కడ పానా వెళ్ళి క్యాసరం చిల్లర కలిసే పరిస్థితి. మళ్ళీ దాని పక్కనే ఉన్న ఇది మన ప్రజ్ఞాపూర్ శివాలయం కమాను, అక్కడే పక్కనే మన భూపతిరావు మరి సమాధి ఉంది. సమాధి పక్కనే మరి ఇంకొక కాల్వాటు ఉండే. ఈ కాల్వాటు గుండా ఇంకో కాల్వాటు గుండా మన రామరాజం, ప్రజ్ఞాపూర్ రామరాజం మాజీ సర్పంచ్ రామరాజం ఆ బోర్ కాడికి కాల్వాటు ఉండే, ఆ కాల్వాటు గుండి అటు పోవడం జరిగింది. పక్క పోండి మళ్ళీ ఇంకా భూపతిరావు సమాధి పక్కనే ఇంకో కాల్వాటు ఉండే. ఆ కాల్వాటు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ వాషింగ్ సెంటర్ పెట్టిరు, అక్కడ బ్రిక్స్ తయారు చేస్తారు. అక్కడ ఒక కాల్వాటు ఉండే. ఆ కాల్వాటు గుండా ఇక్కడ మళ్ళీ కిందికి వెళ్ళి రోడ్డు పక్కన పోయి ఉండే ఈ కాల్వాటు. ఇంకోటి హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన, అక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన మధ్యలో ఒక సర్వీస్ సెంటర్, ఈ మధ్యలో ఒక కాల్వాటు ఉండే, ఆ కాల్వాటు కూడా మూసివేయడం జరిగింది. అదే కొంచెం ముందు పోతే ప్రతాప్ రెడ్డి పెట్రోల్ బంకు పక్కనే ఇంకొక సర్వీస్ సెంటర్ ఉండే. ఆ సర్వీస్ సెంటర్ మధ్యలో ఏది ఇక్కడ పోతే లింగారెడ్డి జాగా, ఇక్కడ పోతే మన భూపతిరావు జాగా. ఈ మధ్యలోకి వెళ్ళి మన ఉష్కబాయి కాడికి వెళ్ళి ఒక రౌతుతో ఒక కాల్వాటు ఉండే, ఆ రౌతు కాల్వాటు కూడా మూసివేయడం జరిగింది. ఇంకా జర ముందుకు పోతే ఇక్కడ అక్కడ టీ పాయింట్ ఉంది. ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే బెండమధు ఉండో ఆ బెండమధు వాటర్ ప్లాంట్ పక్కపొండి ఒక కాల్వాటు ఉండే. ఇప్పుడు ప్రతాప్ రెడ్డి ఆ కాల్వాటు మూసేసి అక్కడ రోడ్డు వేసడం జరిగింది. ఈ కాల్వాటు మూసుకుపోయి అంటే ఇక్కడ ప్రజ్ఞాపూర్ ఊర చెరువు నుంచి ఈ చివరి దాకా చూసుకుంటే 6 కాల్వాట్లు ఉన్నాయి. ఈ 6 కాల్వాట్లు కూడా మరి మూసేయడం జరిగింది. ఇవి కబ్జాకు గురైనాయి. మరి ఈ కాల్వాట్లు నిర్మాణం జరిగి ఉంటే మరి ఈ నీళ్లు రోడ్డు మీదకి వచ్చేది కాదు కదా. మరి ఈ కాల్వాట్లు మరి కబ్జాకు గురి కావడం కారణం ఏంటి? ఇంకొక విషయం, ప్రతాప్ రెడ్డి వెంచరు ముందు సైడు ఇక్కడ మన ముట్రాజపల్లి చివర్ల ఒక తూము ఉండే. ఆ తూము కాడికి నీళ్ళు వచ్చేటి, ఆ తూము కాడికి నీళ్ళు వచ్చి అక్కడ కుమ్మరి సత్య పొలం దగ్గర ఆ ఎస్సీ వాళ్ళ ఒక ఈనాం భూమి ఉండే. ఆ ఈనాం భూమి దగ్గర పెద్ద కాలువ ఉండే. ఆ కాలువ కాడికి వెళ్ళి భూపతిరావు ఆ వెంచర్ల జాగాలకు వెళ్ళి ఆ ఆంధ్ర బ్యాంకు ఉన్న కల్వర్ట్లకు పోవడం జరిగింది. ఇవన్నీ కబ్జాకు గురైనాయి. మరి ఇవన్నీ కాల్వర్ట్లు ఉండేవి. ఈరోజు ప్రజ్ఞాపూర్ పరిస్థితి ఈ రకంగా వచ్చే ఉండేది కాదు కదా. దీనికి కారణం ఎవరు? ఇప్పుడు ఆ వెంచర్లకు నీళ్ళు వచ్చే నీళ్ళు ఎటు పోతాయి? ఇప్పుడు ప్రజ్ఞాపూర్ కూడా వచ్చే నీళ్ళు ఎటు పోతాయి ఈ కాల్వర్ట్లు బంద్ అయినాక? ఇలా మళ్ళీ నిన్న మాట్లాడతారు, అసలు ఈ కాల్వర్టుకు ప్రతాపరెడ్డి వెంచర్కు మరి కిలోమీటర్ దూరం ఉందని మాట్లాడతారు. ఈ కాల్వర్టు కాడికి వెళ్ళి ప్రజ్ఞాపూర్ ప్రతాపరెడ్డి వెంచర్ వరకు 6 కాల్వర్ట్లు ఉన్నాయి. ఈ 6 కాల్వర్ట్లు కనుక పూర్తిగా నిర్మాణం జరిగితే మరి ఈరోజు ప్రజ్ఞాపూర్ మరి మెయిన్ రోడ్డు మునిగిపోయే పరిస్థితి ఉండదా? మరి అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు మరి అవాకులు చవాకులు మాట్లాడుతూ మరి కనీసం వయసు కన్నా గౌరవం ఇవ్వాలి. ఆయన మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్ అన్న, ఆయన వయసు మర్యాద చేయకుండా వాళ్ళ కొడుకును నేను బట్టలు ఇప్పేసి కొడతాము, నేను జే పాయింట్ కాడ కొడతాము, ఆడ కొడతాము, ఇదేందండి పదజాలం మాట్లాడు. మనము రాజకీయంలోకి వచ్చినామంటే హుందాతనం ప్రవర్తించాలి, అన్పార్లమెంట్ వర్డ్స్ వాడద్దు, హుందాగా ప్రవర్తించాలి. సమస్య ఏంది, సమస్య పరిష్కారం కోసం మాట్లాడాలి. అంతేకాని సమస్య పక్కకు పెట్టి నువ్వు వ్యక్తిగతంగా నువ్వు యాదవుల భూమి గుంజుకున్నావు, నువ్వు షట్టర్ గుంజుకున్నావు, అది గుంజుకున్నావు. నేను డాక్టర్ విషయం నేను సార్ నేను చెప్తున్నా ఒకటి, నువ్వు జాగుందా, నీ జాగా నచ్చి నేను కబ్జా చేస్తా, నువ్వు ఊరుకుంటావా? నీ దగ్గర పేపర్లు ఉంటాయి, లీగల్గా ఉంటుంది, ఆ చట్ట ప్రకారం పోవాలి. ఇప్పుడు వీళ్ళందరూ కబ్జాలు నువ్వు ఆక్రమించుకోని చెప్పి నిన్న మాట్లాడినావు, మరి లీగల్ వాళ్ళు ఎందుకు పోలే? వాళ్ళు లీగల్ పోతారు కదా, ఇలాగ లీగల్ ప్రొసీజర్ ఉంటుంది, దానికి చట్టం ఉంటుంది, చట్టం తరపున చేసుకోపోతుంది. ఉత్తగానే ఇష్టం వచ్చినట్టు నువ్వు ఆక్రమించుకోవాలని మాట్లాడితే సరిపోదు కదా. ఇది మంచి పద్ధతి కాదు. అది మనము ఇట్లా ఈ రకంగా మనము నీ పార్టీ నా పార్టీ అని కొట్టుకుంటున్నాం కాబట్టి ఇలా ప్రజ్ఞాపూర్ ఐక్యత లేకనే ఇలా ప్రజ్ఞాపూర్ అభివృద్ధి కుంటుపడిన విషయం మీరు బీఆర్ఎస్ నాయకులు మరి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా సమస్య ఉంటే సమస్య పైన మాట్లాడాలి, సమస్యల మీద అటాక్ చేయాలి. కానీ మనుషుల మీద అటాక్ చేయడము, ఆ మనుషులను వ్యక్తిగతంగా విమర్శించడము ఇది సరైన పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలి. ఈ నాయకులు గతంలో టీఆర్ఎస్ ఉద్యమంలో వీళ్ళు పాల్గొన్న నాయకులు కాదు. 14 సంవత్సరాలు మేము ఉద్యమంలో పాల్గొన్నాం. మేము కేసీఆర్ ఏ పిలిపించినా పిలుపులో పాల్గొన్నాము. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు 2 సార్లు ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే వీళ్ళు ఓటేసిన పాపం లేదు. 2 సార్లు ముఖ్యమంత్రి అయితే కూడా ప్రతాప్ రెడ్డి గారు ఓటేసిన వీళ్ళు, ముఖ్యమంత్రి ఓడగొట్టాలని చూసిన వీళ్ళు. ఈ నాయకులు అయ్యాల మాట్లాడేది. మేము సత్యంగా 14 సంవత్సరాలు మేము ఉద్యమంలో పనిచేసినాం. మేము 10 సంవత్సరాలు కేసీఆర్ అంటూ ఉన్నాం. ఏ మాట్లాడతాడు, నువ్వు ఆ పార్టీ మారినావు ఈ పార్టీ మారినావు అని మాట్లాడు. పార్టీ మారలే ప్రతాప్ రెడ్డి, పార్టీ మారలే. ఫస్ట్ ఏ పార్టీ ఉండి ప్రతాప్ రెడ్డి టీడీపీలో ఉండే, టీడీపీకి వెళ్ళి కాంగ్రెస్కి వచ్చిండు, కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ ఉండు. అంటే పార్టీ మాట్లాడు వ్యక్తిగత కారణాలు ఉంటాయి, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళ రకరకాల కారణాల చేత పార్టీ మారుతూ ఉంటారు. నువ్వు ఆ పార్టీ నేను ఎలగొట్టరు, ఈ పార్టీకి ఎలగొట్టరు, ఏ పార్టీ ఎవరు నువ్వు చూసినావు ఎలగొట్టేది? కానీ ఇష్టం వచ్చిన మాట్లాడదు. వ్యక్తికి వయసుకు గౌరవించి మాట్లాడాలి. ఈ సమస్య పరిష్కారం కోసం రండి. కల్వర్ట్లు ఎక్కడ ఉన్నా మేము ఇప్పుడు వెళ్ళాము అక్కడికి. ఈ కల్వర్ట్లు ఎందుకు గురైనాయి ఆక్రమణకు, ఈ కల్వర్ట్ల గురించి మాట్లాడండి. ఈ వెంచర్ల పోతే నీళ్ళు ఎక్కడ పోతాయి ఈ కల్వర్ట్లు మూసేసినాక?
సబ్జెక్టు మాట్లాడగా సబ్జెక్ట్ కాకుండా వ్యక్తిగత విమర్శలు చేసుడు, నిన్ను కొడతా నన్ను కొడతా అంటే వీళ్ళు మీరే మునగాల, వేరే వాళ్ళు ప్రజాపులో మునగాలు లేరా? ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఈ నిన్న ఎవరైతే ఆయన తెల్ల కాగితము మచ్చలేదు అని మాట్లాడిన నాయకులారా, ఇదే ప్రతాప్ రెడ్డి వెంచర్లో దళితులకు సంబంధించిన భూములు ఉండే 3 ఎకరాల 20 గుంటలు, 10 గుంటలు, 3 ఎకరాల చిల్లర ఉండే భూమి, అది ఇనాం భూములు. గతంలో ఆ ఇనాం భూములు సాయి భిక్షపతి అని చెప్పి మాదిగ కుల పెద్ద మనిషి ఆయన పేరు మీద ఉండే. ఆయన చనిపోయిన తర్వాత టీచర్ జి నరసింహ అని చెప్పి ఆయన పేరు మీద మారింది. అది అందరి భూములు, పెద్ద మనిషి అన్నాక ఒకరి పేరు మీద ఉన్నాయి, అందరు కబ్జాలు. నువ్వు తెలియకుండా ఆ నరసింహ దగ్గర పోయి నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? నువ్వు దళితుల భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఎవరెవరైతే అక్కడ కబ్జాల వాళ్ళని పిలుచుకొని 5 10 5 10 ఇచ్చి నువ్వు బాండ్ పేపర్ రాసుకొని నువ్వు తీసుకోలేదా? ఆ రోజు నీకు గుర్తుకోలేదా నీకు నేను జనాలను మోసం చేస్తున్నా అని చెప్పి? మరి నరసింహ గారికి అమ్ముతానికి వచ్చిండు, అయ్యా రిజిస్ట్రేషన్ నీ పేరు మీద ఉండొచ్చు, మరి అందరూ కబ్జాలు, మరి అందరూ పిలిపించి మాట్లాడుతారని చెప్పి ఆ రోజు ఎందుకు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడలే మీరు? ఇలా తెల్ల కాగితం కావచ్చు, మరి ఈ భూములు ఎందుకు గతంలో ఎందుకు తీసుకుండు? నేను చెప్తా ఉన్నా, ఇలా నేను ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టో నాయకులు చెప్తా ఉన్నా, ఏదైతే ప్రజావర వెంచర్లో 3 ఎకరాల చిల్లర ఏదైతే దళితులను అన్యాయంగా 10 5 10 5 ఇచ్చి బాండ్ పేపరు, అది ఇదే చేతిరెడ్డి లింగారెడ్డి సాక్ష్యము. చేతిరెడ్డి లింగారెడ్డి గారిని ఇంటికి పిలిపించి ఎవరైతే కబ్జాలో ఉన్నారో వాళ్ళకు 5 10 20 ఇచ్చుకుంటూ మరి ఆల్రెడీ మాకు రిజిస్ట్రేషన్ అయింది, మీరు కోర్టు పోయినా మీకు చెల్లది, మరి మీరు కబ్జాలు కాబట్టి మీకు డబ్బులు ఇవ్వనా అంటే వాళ్ళు ఏదో కోర్టు పోయినా మాకు రూపాయి రాదని చెప్పి భయపడి మరి ఆ రకంగా మరి వాళ్ళ సంతకాలు బట్టి 10 20 అలా నేను 4 గుంటల భూమి ఉండే అక్కడ చెరువు వెనుక. ఆ 4 గుంటల భూమిని ఆల్రెడీ చెదిరెడ్డి లింగారెడ్డితో మా నాన్నగారికి మరి పిలిపించుడు రమ్మని, అయ్యా ఇట్లా నర్సులు మరి భూమి అడిగిండు, మరి నీ 4 గుంటల భూమి ఉంది మరి మనం తీసుకుంటామని అడిగిండు. మాకు 25,000 30,000 రూపాయలు మాకు ఇచ్చి బాండ్ పేపర్ రాసుకున్నారు. ఇవన్నీ దళితుల భూములు నువ్వు గతంలో గుంజుకున్నావు కదా, ఇలా తెల్ల పేపర్ అని మాట్లాడుతాను నేను విసురుతున్నా, దళితుల భూములు అక్రమంగా గుంజుకున్నావు ఆ రోజు ఒకరి పేరు మీద ఉంటే నేను తీసుకున్నాను. మీరు రండి జేఎన్టీ పేరు నా నాలుగో వస్తారా లేకుంటే బట్టలిప్పు కొడతారా? మీకు దమ్ము ధైర్యం రండి, అక్కడ పోతే ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత జయపాని దగ్గర పోతాము, మీకు దమ్మునే రండి చూసుకుందాం ఇక. కానీ అవాకులు జవాకులు చేసే ముందు స్థాయిని హోదాని మర్చి మాట్లాడతారు, మంచి పద్ధతి కాదు, పద్ధతి మానుకోవాలి. వయసుకు గౌరవం ఇవ్వాలి, హోదా గౌరవం ఇవ్వాలి. అంతేగాని మైకు దొరికింది కానీ ఇష్టం వచ్చిన మాట్లాడి అవాకులు జవాకులు చేస్తే ఇక్కడ ఊకున్న పరిస్థితి లేదు. వ్యక్తిగత విమర్శలు లేదు. మీరు మాట ఏమంటే సబ్జెక్ట్ మాట్లాడండి, సమస్య పరిష్కారం కోసం మాట్లాడండి. అంతే వ్యక్తిగత దూషణ చేస్తే ఇంకా చాలా మంది సబ్జెక్ట్ మేము ప్రతాప్ రెడ్డి వ్యక్తిగతంగా మంచోడు కావచ్చు, మేము వ్యక్తిగతంగా ప్రతాప్ రెడ్డి వ్యక్తిగతంగా విమర్శించదలుచుకోలేదు. మీరు చేసే ప్రతాప్ రెడ్డి రోడ్డు మీదకి లాగుతుర్రు, ఇది మంచి పద్ధతి కాదు, మానుకోండి.
ఇంకొక విషయం చెప్తా. ఈ నాయకులు వచ్చిన తర్వాతనే టీఆర్ఎస్ పార్టీ మొత్తం భ్రష్టు పట్టింది. ఎప్పుడైతే టీడీపీ నాయకులు ఎంటర్ అయ్యారో, టీఆర్ఎస్లో ఉద్యమంలో పాల్గొన్న 1400 మంది, 14 సంవత్సరాలు పాల్గొన్న నాయకులు, 10 సంవత్సరాల నాయకులు, ఇగో చూడండి, నేను 14 సంవత్సరాలు నేను ఉద్యమం చేసిన నేను, ఇది వాస్తవం కదా? కేసీఆర్ ఏ పిలిపించేది సగం సమ్మె చూడండి, ఇగో ఇవన్నీ మొత్తం ఫైల్ ఉంది. మీరు ఎక్కడ ఏ ఉద్యమంలో పాల్గొన్నారు? మీరు ఎక్కడ మీరు సమ్మె చేసి ఎక్కడ పాల్గొన్నారు? ఉనిగా గుండెకాడికి వచ్చి కూర్చొని గుండె మీద కూర్చొని తింటున్నారు మీరు. ఇప్పుడు ఉద్యమం చేసింది మేము, దెబ్బతిన్న మేము, పైసలు ఖర్చు పెట్టుకొని మేము వరంగల్, కరీంనగర్, నల్గొండ మహాసభలో పోయింది మేము. మీరు ఏ వాటికి మేము పార్టీ మారే పరిస్థితి వచ్చింది. మీరు పార్టీ మారలేదా? రెండు మాట మీరు మారలేదా? ప్రజలు మారలేదా పార్టీ? ఎందుకు వ్యక్తిగత విమర్శలు చేస్తారు ప్రజా గాడిపల్లి భాస్కర్ మీద? ఇంకోసారి చెప్తున్నా, ఖబర్దార్, ఏమన్నా ఉంటే మీరు సమస్య మాట్లాడి కలిసి మాట్లాడుకుందాం, కలిసిపోదాం, కలిసి కొట్లాడదాం. వ్యక్తిగత విమర్శలు చేస్తే మాత్రం మేము కూడా వ్యక్తిగత విమర్శలు చేయవలసి వస్తుంది. జాగ్రత్త. ఇప్పటికైనా ఈ ఊర చెరువు మీద అందరూ కలిసికట్టుగా కూర్చుందాం. ఇక బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ రండి, కలిసి రండి, కలిసి పనిచేద్దాం. ఆ నీళ్లు ఫ్యూచర్లో మళ్ళా సంవత్సరం నీళ్లు ఎట్టుకోకుండా కూర్చొని కల్వర్టు ఎట్లా తీసుకుందాం, ఎట్లా పోదాం, కూర్చొని చర్చించుకొని సమస్య పరిష్కారం కోసం కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా చేద్దాం అవసరం అనుకుంటే మూడు పార్టీల నాయకులు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు. ఈ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఈ బీఆర్ఎస్ నిన్న ప్రెస్ మీట్ పెట్టిన బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నా, పిచ్చి పిచ్చిగా వ్యక్తిగత ఆరోపణలు బంద్ చేసుకోండి, కలిసి రండి, కలిసిపోదాము, ఊరి అభివృద్ధి కోసం పాటుపడదాము. అంతేగాని మేము ప్రతాప్ దగ్గర మేము పొందాలి, మేము షేమ్ కావాలి, మేము హీరోలం అనుకుంటే ఈ ఒరినోడు ఎప్పుడు హీరో కాదు, జీరో అయితే గుర్తుంచుకోండి. ఆయన దగ్గర మీరు ప్రజల దగ్గర మీరు హీరో అవుతున్నారు, ప్రజల దగ్గర మీరు జీరో అవుతారు. అది మాట్లాడి తెలుసుకోండి. ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం కోసం ఖచ్చితంగా ముందుకెళ్ళి మరి సమస్య పరిష్కారం కోసం అందరం కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.